ఆమె అందానికి నాటి తరం పిచ్చెక్కేది. ఆమెను వెర్రిగా అభిమానించేవారు, అంతకు మించి ఆరాధించేవారు. చీమ కుట్టిన పెదాలంటూ సినిమాలో ఆమెను వెక్కిరించినా ఆ పెదాలకు ఫ్లాట్ అయ్యేవారు అప్పటి యువత. టాప్ హీరోలతో ఆడిపాడిన ఆ హీరోయిన్ అప్పట్లో టాప్ హీరోయిన్స్లో ఒకరు. కెరీర్ పీక్ స్టేజ్లో ఉండగా లవ్ మ్యారేజ్ చేసుకున్న ఆమె ఉదంతం అప్పట్లో హాట్ టాపిక్గా మారింది. ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది అప్పటి ఆ టాప్ హీరోయిన్ ఎవరో అని. ఆమె Bhumika Chawla. యోగా టీచర్ను ప్రేమించి పెళ్లాడిన Bhumika తర్వాత కాలంలో సినిమాలకు దూరమైంది. అదే టైంలో నిర్మాణ సంస్థను ఏర్పాటు చేసి సినిమాలు తీసింది. అయితే ఆర్థికంగా నష్టపోవడంతో కొంతకాలం సినిమాలకు దూరంగా ఉండిపోయింది. ఆర్థిక కష్టాలు అంతకంతకు పెరిగిపోతున్న వేళ తప్పనిసరి పరిస్థితుల్లో మళ్లీ మేకప్ వేసుకుని తెరపైకి వచ్చేందుకు డిసైడ్ అయింది. మీద పడిన వయసుతో అక్క వదిన పాత్రలకైనా రెడీ అంటూ చేసిన ప్రయత్నాలతో ఎట్టకేలకు హీరో Nani మూవీలో అవకాశాన్ని దక్కించుకుంది. కథ నచ్చడంతోనే హీరో అక్క పాత్రకు ఓకే చెప్పినట్టు చెబుతున్నా అదంతా ఉత్త మాటేనని, ఆర్థిక సమస్యలతోనే ఆ పాత్రకు Bhumika ఓకే చేసిందని చెబుతున్నారు. ఆ మధ్య రిలీజ్ అయిన ధోని బయోగ్రఫీలోనూ హీరో అక్క పాత్రలో కనిపించిన Bhumika తన సెకండ్ ఇన్నింగ్స్ షురూ చేసినట్టే చెప్పాలి. ధోని మూవీతో ఆమెకు పెద్దగా పేరు ప్రఖ్యాతులేమీ రాలేదు. తాజాగా నటిస్తున్న Nani మూవీ అయినా తనకు అంతో ఇంతో హెల్ప్ చేస్తుందన్న ఆశలతో Bhumika ఉన్నట్టు చెబుతున్నారు ఇండస్ట్రీలో.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.